ఏం రేట్ అన్నా ఎద్దులకు?
95 చెప్తాను.
95. యా ఊరు మనది?
లింగాలు.
లింగాలనేనా పక్కలనా?
లింగాలు.
లింగాల మండల కేంద్రం, నాగర్ కర్నూలు జిల్లా, అచ్చంపేట కాన్స్టిట్యున్సీ.
లింగాల మండలం.
95,000 చెప్తున్నారు. ఏం పేరు నీ పేరు?
ఆవుల ముత్యం.
ఆవులా ముత్యాలు. మీ ఇంటి ఆవులకే పుట్టినా? మీ ఇంటి ఆవులకే పుట్టినా ఇవి? ఇంటి ఆవులకు పుట్టినా. ఎంత అడిగిరా ఎవరన్నా మళ్ళా? అడిగిరా?
అడిగిరు 86.
86,000 అడుగుతున్నారు. మరి నువ్వెంత ఇద్దాం అనుకుంటే?
95.
90,000 అయితే ఇస్తావు. కాడాలు అన్నీ అయిపోయినాయి. నెంబర్ చెప్పు మళ్ళా.
80 86
80 80 కాదు, 86
88
88 09
8 8 0 86
86 99. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం ఉంటే లింగాల, నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.